బుల్లితెరపై సీరియల్స్కి ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక సీరియల్స్లో అత్యధిక టీఆర్పీని సొంతం చేసుకున్న సీరియల్స్లో karthikadeepam సీరియల్ ఒకటి. సాయంత్రం అయితే చాలు ఆడవాళ్ళంతా టీవీలకి అతుక్కుపోయి చూసే సీరియళ్లలో ఇది ఒకటి. ఈ సీరియల్ మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. సోమవారం నుంచి శనివారం రాత్రి వరకు ప్రసారమయ్యే ఈ సీరియల్కు మంచి క్రేజ్ వచ్చింది. ఈ సీరియల్లో వంటలక్క తన నటనతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. నటి ప్రేమి విశ్వనాథ్ వంటలక్క పాత్రలో నటించి మెప్పించింది. ప్రేమి విశ్వనాథ్ కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. karthikadeepam సీరియల్లో మొదటి భాగం ఇటీవలే పూర్తయింది. ఇక ఇప్పుడు karthikadeepam ఇది నవ వసంతం అనే పేరుతో కొత్త భాగం మొదలుపెట్టారు. karthikadeepam పార్ట్ 2కి కూడా మంచి పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. అయితే నటి ప్రేమి విశ్వనాథ్ గురించి చాలా మందికి తెలుసు. ఆమె తెలుగు నటి కాదు. ఆమె కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో ఒకే ఒక సీరియల్తో విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకుంది ప్రేమి విశ్వనాథ్. అలాగే ఆమె ఫ్యామిలీ గురించి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన భర్త గురించి తెలిపింది. తెలుగులో అవకాశం రావటంతో భర్త, పిల్లలను వదిలేసి ఇక్కడికి వచ్చేసా. అలాగే బిజీ షెడ్యూల్ కారణంగా నేను నా భర్త నుంచి దూరంగా ఉండాల్సి వస్తుంది అని అన్నారు. అలాగే తన భర్త కూడా చాలా బిజీగా ఉంటాడని ఆమె అన్నారు. తను కేరళలో ఉన్నప్పుడు తన భర్త వేరే రాష్ట్రాల్లో ఉండేవాడని, తాను ఒక రాష్ట్రంలో, తన భర్త మరో రాష్ట్రంలో ఉండేవాళ్ళమని తెలిపింది వంటలక్క. ఇద్దరం తమ లైఫ్లో బిజీ బిజీగా ఉండటంతో అసలు కలిసి ఉండడం కుదరడం లేదని, ఎప్పుడో ఒకసారి మాత్రమే కలవడం కుదురుతుందని ఆమె చెప్పుకొచ్చింది. ప్రేమి విశ్వనాథ్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో vairal అవుతున్నాయి. బుల్లితెరపై సీరియల్స్కి ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక సీరియల్స్లో అత్యధిక టీఆర్పీని సొంతం చేసుకున్న సీరియల్స్లో karthikadeepam సీరియల్ ఒకటి. సాయంత్రం అయితే చాలు ఆడవాళ్ళంతా టీవీలకి అతుక్కుపోయి చూసే సీరియళ్లలో ఇది ఒకటి. ఈ సీరియల్ మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. సోమవారం నుంచి శనివారం రాత్రి వరకు ప్రసారమయ్యే ఈ సీరియల్కు మంచి క్రేజ్ వచ్చింది. ఈ సీరియల్లో వంటలక్క తన నటనతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. నటి ప్రేమి విశ్వనాథ్ వంటలక్క పాత్రలో నటించి మెప్పించింది. ప్రేమి విశ్వనాథ్ కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. karthikadeepam సీరియల్లో మొదటి భాగం ఇటీవలే పూర్తయింది. ఇక ఇప్పుడు karthikadeepam ఇది నవ వసంతం అనే పేరుతో కొత్త భాగం మొదలుపెట్టారు. karthikadeepam పార్ట్ 2కి కూడా మంచి పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. అయితే నటి ప్రేమి విశ్వనాథ్ గురించి చాలా మందికి తెలుసు. ఆమె తెలుగు నటి కాదు. ఆమె కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో ఒకే ఒక సీరియల్తో విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకుంది ప్రేమి విశ్వనాథ్. అలాగే ఆమె ఫ్యామిలీ గురించి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన భర్త గురించి తెలిపింది. తెలుగులో అవకాశం రావటంతో భర్త, పిల్లలను వదిలేసి ఇక్కడికి వచ్చేశా. అలాగే బిజీ షెడ్యూల్ కారణంగా నేను నా భర్త నుంచి దూరంగా ఉండాల్సి వస్తుంది అని అన్నారు. అలాగే తన భర్త కూడా చాలా బిజీగా ఉంటాడని ఆమె అన్నారు. తను కేరళలో ఉన్నప్పుడు తన భర్త వేరే రాష్ట్రంలో ఉండేవాడని, తాను ఒక రాష్ట్రంలో, తన భర్త మరో రాష్ట్రంలో ఉండేవాళ్లమని తెలిపింది వంటలక్క. ఇద్దరం తమ లైఫ్లో బిజీ బిజీగా ఉండటంతో అసలు కలిసి ఉండడం కుదరడం లేదని, ఎప్పుడో ఒకసారి మాత్రమే కలవడం కుదురుతోందని ఆమె చెప్పుకొచ్చింది. ప్రేమి విశ్వనాథ్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో vairal అవుతున్నాయి.